రతీదేవి ప్రద్యుమ్న సహితయై గగన మార్గమున ద్వారకకు పోవుట. ప్రద్యుమ్నుడు శంబరుణ్ణి వధించి ఆనందిస్తున్నాడు. అప్పుడు ఆకాశ గమనం చేసే రతీదేవి అతన్ని తీసుకొని ఆకాశ మార్గంలో ద్వారకా నగరం పై భాగంలో వస్తూ ఉంటే ప్రద్యుమ్నుడు మెరుపు తీగతో కూడిన మేఘం వల్లే రతీదేవితో కలిసి ఆకాశం నుండి బయలుదేరి స్త్రీలు తిరుగుతున్న అంతఃపురానికి వచ్చాడు. నీలమేఘ శరీరుడు, ఆజానుబాహుడు, నల్లని చిక్కని వంకర ముంగురులు కలవాడు, చంద్రుని వంటి ముఖము గలవాడు, పసుపు పచ్చని వస్త్రం తాల్చినవాడు, విశాల వక్షస్థలం కలవాడు, సన్నని నడుము కలవాడు, విచ్చిన తామర రేకుల వంటి కన్నులు గలవాడు, చిరునవ్వు చిందించేవాడు అయిన ప్రద్యుమ్నుణ్ణి చూసి అంతఃపుర స్త్రీలు ఈ వస్తుండేవాడు కృష్ణుడేమో అని భ్రాంతి పడ్డారు. ఆయన ఎదుట పడకుండా కంటికి కాన రాకుండా తప్పుకొన్నారు. అంతఃపుర స్త్రీలు గుంపులు కట్టి ప్రద్యుమ్నుని చూచి కొందరు ఇతడు కృష్ణుడే అన్నారు, మరికొందరు ఇతని పోలికలు కొన్ని కృష్ణునిలో లేవన్నారు. ఇంకా కొందరు తొందరపడకుండా ఇతడెవరో ముందు ముందు కనుక్కుందాం అనుకున్నారు. అంతఃపుర స్త్రీలు వచ్చిన ఆ పురుషుణ్ణి కృష్ణుడు అనుకొని అతని వెంట కొంత దూరం వెళ్ళారు. తర్వాత ఇతడు కృష్ణుని మాదిరిగా ఉన్నాడు కానీ కృష్ణుడు మాత్రం కాదు అని తేల్చుకున్నారు. తర్వాత వింతగా మెల్లమెల్లగా ప్రద్యుమ్నుని సమీపించారు. అంతఃపుర స్త్రీలందరూ దగ్గరకు వచ్చిన ప్రద్యుమ్నుని చూస్తూ ఉన్నారు. అప్పుడు అక్కడకు సద్గుణాల రాశి శ్రీకృష్ణుని పెద్ద భార్య విదర్భరాజు అయిన భీష్మకుని కూతురు రుక్మిణి కూడా వచ్చింది. ఆమె కడగంటి చూపులతో ఆ చిన్నవాని వాలకమంతా గమనించింది. వెంటనే ఆమెకు మాతృభావం ఏర్పడి చనుబాలు రావటం మొదలైంది. తత్తరపడుతూ దీనంగా రుక్మిణి చెలికత్తెతో ఇలా అనింది: కమలాల్లాంటి కన్నులు గలవాడు, మన్మధుని సౌందర్యాన్ని మించిన సౌందర్యం కలవారిలో అగ్రగణ్యుడు, చంద్రబింబాన్ని పోలిన ముఖం కలవాడు, సింహం వంటి నడుము గల సన్నని నడుము కలవాడు అయిన ఇతడు ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చాడో? ఈ శుభలక్షణానికి జన్మనిచ్చిన అదృష్టవంతురాలు పూర్వజన్మలో ఏ వ్రతాలు చేసిందో, ఏ ఉత్తమ పుణ్య దంపతులకు ఇతడు జన్మించాడో.
చెలి, నేను మొదట కన్న బిడ్డకు నీళ్లు పోసి పాలిచ్చి పురిటింట్లో పెద్ద పరుపు మంచం మీద నిద్రపోయాను. నా పసికందును తల్లి పాలకు దూరం చేసి ఏ పాపపు బుద్ధులు ఏ రీతిగా దొంగిలించారో, ఏ తల్లి నా ముద్దుకునను అక్కున చేర్చుకుందో. సఖీ, నా సందిటికి దూరమైనప్పటి నుండి ఈనాటి వరకు కుమారుని వృత్తాంతం చెవి పడలేదు. వాడెక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో కదా. నా కుమారుడు ఈనాటి వరకు బ్రతికి ఉంటే జనులు అతని శరీర సౌష్ఠవాన్ని, కార్యదక్షతను, యవ్వన దశను, సౌందర్యాన్ని ప్రశంసిస్తూ ఉండేవారు. వాడు ముమ్మూర్తులా ఇతనంత వాడయ్యేవాడు సుమా. మనసు సంతోషపూర్ణమవుతోంది. ఎడమ భుజం అదురుతోంది. కన్నులు ఆనంద బాష్పాలతో అతిశయిస్తున్నాయి. పాలు ఉబుకుతున్నాయి. మేలు కలుగవచ్చునేమో అని ఉయ్యాలవలే అటూనిటూ ఊగుతున్న మనస్సులో అనేక విధాల భావాలకు లోనై రుక్మిణి ఇతడు నా కుమారుడే అని చెప్పాలని మొదట సంకల్పించింది. కానీ మనస్సులో మహా సంశయం కలిగింది. తర్వాత వీడు నా కుమారుడు కానట్లయితే సవతులు గుంపులుగా కూడి పరిహసిస్తారని భావించింది. ఇలా ఏ నిర్ణయము చేయలేకపోయింది. ఈ విధంగా రుక్మిణి ఆలోచించగా కృష్ణుడు అంతఃపుర రక్షకుల వల్ల జరిగినంతా విన్నాడు. వెంటనే దేవకి వసుదేవులతో పాటు వచ్చాడు. ఆయనకు అన్నీ తెలుసు, కానీ మాట మాత్రమైనా చెప్పలేదు. అంతలోనే నారదుడు వచ్చి శంబరుడు శిశువు అయిన ప్రద్యుమ్నుణ్ణి అపహరించుకొని వెళ్ళడం మొదలు వృత్తాంతాలంతా తెలియచేశాడు. మరణించిన బాలుడు బ్రతికి చాలా ఏళ్లకు మరలా ఇలా చేరినట్లుగా ఇతడు వచ్చాడు. ఈనాడు మంచి నడవడి గల ఇతడిని ఆకస్మికంగా చూచాము. పూర్వజన్మలో మనము ఎటువంటి తపస్సు చేశామో అని ఆ విధంగా పలికిన అంతఃపుర స్త్రీలు కృష్ణుడు మొదలైన వారు మనోజ్ఞమైన వస్త్రాలతో భూషణాలతో అలంకరించబడిన రతి ప్రద్యుమ్నుల్ని సత్కరించి ఆనందించారు. అప్పుడు రుక్మిణి కుమారుణ్ణి అక్కున చేర్చుకొని, నాయనా కుమారా, నా చనుబాలు త్రాగడానికి వీలు లేకుండా చేసి నిన్ను శంబరాసురుడు సముద్రంలో పడేశాడా?
నిన్ను చూసి ఎన్నాళ్ళైందో, నీవు ఈ విధంగా బ్రతికి బయటపడ్డావు. ఏ పూనికతో యుద్ధంలో శంబరుణ్ణి గెలిచావు? ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతుందయ్యా. ఇంతకాలానికి నిన్ను చూచాను, కృతార్థురాలినయ్యానయ్యా. రుక్మిణీదేవి ఈ విధంగా పలికి కొడుకును చూచి మహదానందం పొందింది. కోడలని పొగడింది. వేడుకలతో కాలక్షేపం చేస్తూ ఉన్నది. ద్వారకా పట్టణ ప్రజలు కూడా ప్రద్యుమ్నుని రాక విని సంతోషించారు. వారిలా శ్రీకృష్ణుని భార్యలు లక్ష్మీనారాయణుల కుమారుడైన మన్మధుణ్ణి చూచి శ్రీకృష్ణుణ్ణి చూచినప్పటి మాదిరిగా పరవశిస్తారట. ఇంకా పరాయి ఆడువారు మన్మధుణ్ణి చూచి మోహాంధకారంలో మునిగిన వాళ్ళు కావడం వింత కాదు కదా. ఇంతవరకు చెప్పి శుకుడు ఇంకా ఈ విధంగా అన్నాడు.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కృష్ణం వందే జగద్గురు. సంస్కృతంలో మహాకవి వ్యాసుడు రాసిన మహాభాగవతాన్ని తెలుగులోకి పోతనామాత్యుడు అనే కవి రాశారని మనందరికీ తెలుసు. అందులో నృగు మహారాజు అని చరిత్ర అనే ఒక కథని ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఒకరోజు శ్రీకృష్ణుని కుమారులైన ప్రద్యుమ్నుడు, సాంబుడు, సారణుడు, చారుభానుడు అనే యాదవ కుమారులందరూ కలిసి ఒకరోజు ఆటలు ఆడుకోవడానికని ఉద్యానవనానికి అంటే గార్డెన్కి వెళ్ళారనమాట. అక్కడ వారు బాగా తిరిగారు. తిరిగి తిరిగి